చెప్పరా మంత్రి కూతురుని నోయిడా గర్వసింగ్ మనుషులు ఎత్తుకెళ్తున్నారు ఏమంటున్నావరా నా కళ్ళ ముందే తీసుకెళ్లిపోయారు రండ్రా ఆ బండి ఏ రూట్లో వెళ్తుందో నువ్వు ఫాలో నేను తర్వాత ఫోన్ చేస్తాను ఓకే రామ్జీ నీ బండి తాళాలి డబ్బులు పార్టీ దగ్గర తీసుకోమని అన్నయ్యతో చెప్పావంటగా అందుకే మీ అమ్మాయి దగ్గర తీసుకుందామని ఫిక్స్ అయ్యి దానికి పెట్టాను చెక్ ఏంటా పిచ్చివాగుడు అది ఇప్పుడు పిచ్చివాగుడు అనుకో నీకు ఇప్పుడు మొదలవుతుంచుడు లాగుడు పీకుడు నువ్వు ఎవరితో డీల్ చేస్తున్నావో తెలుసా నువ్వు సెంట్రల్ మినిస్టర్ కుదుపునారు పైకెక్కి అరువు మొత్తం ఇండియా అంటుంది ఆరు వందల కోట్లు బ్లాక్ మనీ మున్సిపల్ ఎలక్షన్ కోసం ఆంధ్ర పంపించాం దాని కమిషన్ అరవై కోట్లు ఇవ్వకుండా ఎగదొప్పాం అందుకని ఎక్కడో ఖాళీ రావణ భిక్షి నా కూతురి కిడ్నాప్ చేశాను పై కంప్లైంట్ ఇవ్వ నన్ను సీబీఐ వాళ్ళు అరెస్ట్ చేస్తారు విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కానీ నిన్ను మిలిటరీ వాళ్ళు షూట్ చేస్తారు మీ డాక్టర్ నాయుడు గర్వసింగ్ గ్రూప్ ఎత్తికెళ్లారు సార్ రామ్ నేను వాళ్ళని ఫాలో అవుతున్నాను ఇదంతా పొలిటికల్ ప్రెషర్ కాసేపట్లో సత్తుకుంటుంది మీరు మాట్లాడేది మాట్లాడండి సార్ నేను ఈ కాసేపట్లో మీ అమ్మాయి తీసుకుని ఇంటికి వస్తాను ram నీ ఊర్లోనే ఉన్నావ్ తమ్ముడు ముందు ఇంట్లో పలకెళ్ళు పై రూమ్ లో ఉన్న లాకర్ తెרו సత్య ఎక్కడున్నావు నేను पटेल నగర్ వస్తున్నాను రా ఉంది తమ్ముడు అది తీసుకుని వెంటనే విజయవాడ వెళ్ళు సిక్ట్ 23 సెక్టర్ రా yes అజీయ రఘుకృష్ణ పంపించు 340 ఎకరాలు మా కుటుంబ ఆస్తి దాని తాలూకా పత్రాలు वो घंटलोनी చేతులో ఉంటాయ్ పార్టీ నుంచి నిన్ను దబపి పించి తర్వాత పత్రాలు తీసుకుంటాను రాని చూడ దేయ్ ఎయ్ వరా దేయ్ छोड़ दो मुझे रवि ऑन द वे కమింగ్ ओके रामपू प्रॉब्लम bitte दे देता चुप था ओके पुलिस人 तो चाहिए तुम लोग कौन हो क्यों मुझे पकड़ लिया है तुम जाते हो मैं कौन हूं मेरा बाप कौन है तेरी क्या हुआ द्रवा पुलिस रात हो हूँ मैं बुलाऊ अपने बात को और जिला విజయవాడ దగ్గరగా వెళుతున్నాను అలాగే తిరిగి ఊరికి వెళ్ళిపో మరి పత్రాలు పత్రాలు ఎక్కడున్నాయో తిరిగి తీసుకెళ్ళి అక్కడే భద్రంగా పెట్టు రాజకీయ నాయకుడు బుద్ధి చూపించాడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు బాడీ గార్డ్ సెక్యూరిటీస్ రాలేదు కరువా సింగ్ గ్యాంగ్ ని ఢిల్లీలో టచ్ చేసేవాడొక్కడున్నాడంటే ఏంటిది ఆంధ్ర తెలంగాణ ఏం కావాలి మీకు ఢిల్లీలో తెలుగు భాషకు ప్రత్యేక గుర్తింపు కావాలి వినతపత్రం ఇవ్వడానికి వచ్చాం ఏమైనా తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగు భాషను గుర్తించడం లేదు ఇక ఢిల్లీలో ఎవడ పట్టించుకునేది ఢిల్లీలో తెలుగు పెరుగు తర్వాత తెలుగును పెంచు గాని మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతా దాని కరెక్ట్ గా తెలుగులో చెప్తే మిమ్మల్ని ఆనకు అడుగుతారా లేక మమ్మల్ని తెలుసు సోపుకి తెలుగులో ఏంటి సో అయ్యో సోప్ సబ్బు టీకేటి హెల్పింగ్ తగింగ్ తగింగ్ అయ్యో ఏ నీరు అందరు నుండి వచ్చును ఎలా పట్టావురా నేను నీతి చంద్రిక పంచతంత్రం వేమన శతకం శివ పురాణం మను చరిత్ర వసు చరిత్ర అన్నమయ్య పదాలు రామదాసు కీర్తనలు ఒకటేమిటి అన్ని అప్పచెప్తాను ఇవన్నీ వంకాయ తెలుగు మాట్లాడాలి తెలుగును పెంచాలని సంఘాలు పెట్టుకుంటే సరిపోదు ముందు మీరు తెలుగు నేర్చుకోండి తర్వాత వెళ్ళండి అవును ఇవన్నీ నేర్చుకున్నవరా కవి గారు పద్మభూషణ్ సినారాయ ఇంట్లో పది సంవత్సరాలు వాచ్మన్ గా పనిచేశాను గంధం మోసిన గాడి కూడా వాసన అంటుతుందంటారు అది ఇదేనా మహాకవి ఇంటి వాచ్మెన్ నోట్ లో తెలుగు తాండవం చేస్తుందే అవును గారు తమరికి తెలుగు చక్కగా మాట్లాడేటు తెలిసియు గతించిన ఏడేళ్ల కాలముగా ఎందుచేత కిం కియాని కాకిలా అరచుచుండి తెలుగు తెలుసని చెప్తే ఇంటి పని చేయమంటారు కొట్టుకు వెళ్లమని చెప్తారు కారులో తుడవమని చెప్తారు అందుకే క్యా ఇదే తమరు రాజతంత్రమా ఏది ఏమైనా తమరు తెలుగు మాట్లాడరు మీ నోట్లో హిందీ మాత్రమే వస్తోంది రా కొంచెం బయటికి వెళ్ళాలి డ్రైవర్స్ లేరు కార్ తీస్తారా చూస్తా కార్ తీస్తారా వెళ్ళాలి ఆగ్రాకి వెళ్ళండి తాజ్మహల్కి వెళ్ళాలి నేను రాను మీరు వెళ్ళండి మీ ఇంట్లో అడిగితే చెప్పండి మీ అమ్మాయి నన్ను లవ్ చేశానని చెప్తే నేనే సమాధానం చెప్పలేదు అందుకని బాధతో తాజ్మహల్ లో కనపడకుండా పోయిందని చెప్పండి మాట్లాడుతున్నారు అర్థం కానట్టు అవాయిడ్ చేసినా పర్వాలేదు అర్థం అయ్యేట్టే అవాయిడ్ చేస్తున్నారు అదే కష్టంగా ఉంది మీరు అర్థం బిహేవ్ ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలంటే ఎవరైనా చేయొచ్చు కానీ ఒకరి పాత గుడ్డల్ని తీసుకెళ్లి స్టిచ్ చేసి వాష్ చేయటం అందరూ చేయలేంది ఇది ఆశతోట ఆవేశంతో వచ్చిన లవ్ కాదు కేర్ అండ్ అఫెక్షన్తో వచ్చిన లవ్ రిజల్ట్ వచ్చింది మన మొత్తం గ్యాంగ్ పాస్ అయిపోయింది వచ్చే వారం అందరూ బయలుదేరి ట్రైనింగ్ కి ముసరికి వెళ్ళాలి రామ్ నేను తర్వాత మాట్లాడతాను కదండి వెళదాం చాలా ఉన్నాయి ప్రేమ పుట్టదు మీ ముగ్గురు కోసం ముప్పై మంది పని చేయడం మీ లైఫ్ స్టైల్ కానీ ఒక కాఫీని ముగ్గురు పంచుకుని తాగడం నా లైఫ్ స్టైల్ మీ నాన్నగారు ఒక మినిస్టర్ కావచ్చు కానీ మానసికంగా ఒక సాధారణ ఎమోషనల్ ఫాదర్ మీరు నన్ను మాత్రమే కాదు లైఫ్ లో ఇంకెవరిని ప్రేమించకూడదు ఇద్దరం లవ్ యొక్క ఎండింగ్ స్టేజ్లో ఉంటే పోరాడి గెలవచ్చు కానీ మీరు బిగినింగ్ స్టేజ్లోనే ఉన్నారు ఈజీగా బయటకు వచ్చేయచ్చు నేను ఆ దరిదాపుల్లోనే లేను ఎక్కడికి వెళ్ళొస్తున్నావు షాపింగ్ డ్రైవర్ ఎందుకు తీసుకెళ్ళలేదు డ్రైవర్స్ ఎవరు లేరు ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు ఏం లేదమ్మా నువ్వు ఇక్కడ ఏడుస్తూ కూర్చున్నావు అతను ఉద్యోగం రాజీనామా చేసి ట్రైనింగ్ అని వెళుతున్నాడు ఏం జరుగుతోంది ఇక్కడ నాతో కూడా ఏం చెప్పకుండా దాచిపెడుతున్నావు కదా అమ్మా అంత నేను ఆయన్ని ప్రేమించానమ్మా ప్రపోజ్ చేశాను అతనేమన్నాడు నువ్వు నన్ను మాత్రం కాదు ఇంకెవరిని ప్రేమించకూడదని చెప్పాడమ్మా నువ్వేం నిర్ణయించుకున్నావు నేను ఆయన్ని మర్చిపోలేనమ్మా ఐ లవ్ హిమ్ ఐ లవ్ హిమ్ చూద్దాం నేను సిక్స్ మంత్స్ ట్రైనింగ్ రా ఐఏఎస్ తీసుకున్న వాళ్ళు ముసరిలో కంటిన్యూ చేయాలి ఐఎఫ్ఎస్ తీసుకున్న వాళ్ళు డెహ్రాడ్ ఉంటుంది ఐపీఎస్ తీసుకున్న వాళ్ళు హైదరాబాద్ కి వెళ్ళాలి ఎవరా ఇక్కడ రామ్ రామస్వామి ఎవడరా రామస్వామి ఓ నువ్వేనా రామస్వామి ఏమయ్యా రామస్వామి ఓ అమ్మాయి ముందు డీసెంట్ గా బిహేవ్ చేసి అమ్మాయి మనసు చెడగొట్టడం చివరికి అమ్మాయి లవ్ చేసిన తర్వాత ఏదో కారణం చెప్పి నైస్ గా ఎస్కేప్ అవడం ఇలా చూడు ఆ అమ్మాయి వెనక ఫోర్ ఫిఫ్టీ కోట్లున్నాయి అదంతా నీకే మర్యాదగా యాఫర్ ఓకే అని మా అక్క కూతురుని చేసుకుని జంటగా ఇంటికి వెళ్తే సేఫ్ లేదా నీ బాడీ ఏ ఇంటికి వెళ్తుంది ఏ మినిస్టర్ బాహ్మద్ని ఏదిస్తావా ఏంటి ఇలా చూడు తోటకూర తొక్క నాకునే నీకే అంత ప్రతి పూట ఎంత కూర నాకెంత ఉండాలి నేనంటూ కొట్టడం మొదలుపెడితే ఎర్ర కొట్ట అదిరిపోతాయి ఈ జన్మకు నువ్వు ఎలాగ మంత్రి కాలేవు కనీసం మంత్రి కూతురునైనా చేసుకోవచ్చు కదా దాని యూజ్ చేసుకోరా యూజ్ ప్లస్ యూ టర్న్ చేరా యూ టర్న్ వెంటనే ఫోన్ చేసి మా అక్క కైలో యూజ్ చెప్పరా మా అక్క కూతురు కైలో యూజ్ చెప్పరా యూ టర్న్ యూ టర్న్ మా అక్క కూతురు మాత్రమే కాదురా మా అక్క కూడా కలిసి ఏడిసిందిరా అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను ప్రేమ చిహ్నమైన తాజ్మహల్ ముందే ప్రేమే వద్దని చెప్పిన ప్రేమ ద్రోహిబ్రా నువ్వు చెప్పరా నువ్వు తిప్పు నిన్ను కట్ చేసి ఫైనాన్స్ మినిస్టర్ పంకజ్ మెహతా కొడుకు హర్షద్ మెహతాకు నా అక్క కూతుర్ని పెళ్లికి పురోహితుడిగా కూర్చుని మాంగి అయ్యంత నా తన దానాన్ని నీతో పాట పాడిస్తాను నా డీజిల్ పోయాలనా నీ అబ్బా నీ నోట్ లో పోస్తా ఇప్పుడు నిన్ను శపిస్తున్నానురా నువ్వు జీవితంలో కలెక్టర్ అవ్వలేవు తీసుకు వెళ్ళడం మానేసి ఆండ్రాయిడ్ ఫోన్ చేతిలో పెట్టుకుని యాంగిల్ యాంగిల్ లో సెల్ఫీలు తీసుకుంటున్నారా సెల్ఫీస్ కుర్లా కంపెనీ నుంచి వచ్చారు నాలుగు వందల ఎనభై కోట్ల ఇండియన్ కరెన్సీని ఢిల్లీ నుంచి కోల్కటాకి ట్రాన్స్ఫర్ చేయాలట ఎప్పుడు రేపే చేయాలి సార్ ఏం మాట్లాడుతున్నారా ఢిల్లీ నుంచా చేయాలి చెక్ పోస్ట్ క్లియర్ చేయాలి మిలిటరీ పారామిలిటరీ ఎస్టిఎఫ్ కమాండ్ అని వంద మంది ఉంటారు అక్కడ ఢిల్లీ సిటీ ఇన్సైడ్ లో మాకేం ప్రాబ్లం లేదు సార్ యూపీ బార్డర్ నోయిడాకి వచ్చి డబ్బులు ఇస్తాం అక్కడి నుండి మీరు తీసుకెళ్తే చాలు